హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇవాళ అయితే ఇంకా మురుకులు అయితే ప్రిపేర్ చేశాను అనమాట. అది కూడా మార్నింగే ప్రిపేర్ చేసుకున్నాను పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత. ఇంకెలానో దీపావళి పండుగ వచ్చేసింది కదా, పిల్లలకి త్రీ డేస్ అయితే హాలిడేస్ ఉంటాయన్నమాట. ఇంక ఇంట్లో ఉంటే వాళ్ళు ఏదో ఒకటి అడుగుతుంటారు కదా, ఇలా మురుకులు ఏమైనా చేసి పెట్టామనుకో ఇంకా తినేసి ఊరికే ఉంటారనేసి ఇంక ఇవాళ ప్రిపేర్ చేశాను అనమాట. అది ఎలా చేస్తానని చూపిస్తాను, చూసేయండి. చాలా క్రిస్పీగా వచ్చాయి. నేను చెప్పే విధంగా చేయండి, చాలా బాగుంటాయి. ఇంకా ముందుగా నేనైతే బియ్యపిండి అయితే ఒక రెండు కప్పులు అయితే తీసుకున్నాను. ఇది పొడి బియ్యపిండి అంటారు కదా, మామూలుగా అంటే బియ్యం నానబెట్టకుండానే గ్రైండ్కి వేస్తాం కదా, ఆ బియ్యం అనమాట, అంటే ఆ పిండి అనమాట. తర్వాత అలానే ఒక కప్పు పప్పులు అయితే తీసుకున్నాను. వీటిని అయితే ఇప్పుడు మిక్సీకి అయితే పట్టుకోవాలి. ఈ పప్పులు వేయడం వల్ల అంటే మనకు మురుకులు అనేది చాలా క్రిస్పీగా వస్తాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. వీటిని మిక్సీ పట్టుకొని కొంతమంది జల్లించుకుంటారు, నేనైతే జల్లించుకోవడం లేదు. మా ముందుగానే పప్పులు కదా తొందరగా నున్నగా అయిపోతాయి అన్నమాట. ఇంకా మనం మిక్సీ పట్టిన పప్పులు కూడా దీంట్లోకి అయితే కలుపుకుంటున్నాను. అలానే కొంచెం ఈ పిండి కలుపుకోవడానికి వేడి నీళ్ళు అవసరం కాబట్టి రెండు కప్పుల బియ్య పిండికి రెండు కప్పుల వాటర్ అయితే కొంచెం వేడి చేసుకుంటున్నాను. తర్వాత సాల్ట్, అలానే అదేమంటారు వాము ఉంటుంది కదా, వాము అయితే వేసుకుంటున్నాను. వాము కొంచెం కారం అయితే ఒక రెండు స్పూన్లు వేసుకున్నాను. మరీ ఎక్కువైతే పిల్లలకు కొంచెం కారంగా ఉంటుందనేసి కొంచెం కలర్ కోసం పసుపు అయితే వేసుకుంటున్నాను. అలానే తెల్ల నువ్వులు నల్ల నువ్వులు రెండు మిక్స్ చేసినట్టు కూడా వేసుకుంటున్నా, ఒక రెండు స్పూన్లు అనుకోండి పెద్ద గరిటెతోన. మొత్తం ఇలా అంతా వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా అంతా పిండి ఒకసారి కలుపుకున్న తర్వాత కొంచెం ఆయిల్ కూడా హీట్ చేసి పెట్టుకున్నాను అనమాట ముందుగానే నేను. ఇప్పుడు నేను ముందుగానే హీట్ చేసిన ఆయిల్ ఉంటుంది కదా, అది కూడా ఒక రెండు గరిటెలు అయితే వేసుకుంటున్నాను. మనకు ఆయిల్ బదులు నెయ్యి కానీ లేదా బటర్ కానీ వేసుకోవచ్చు. మొత్తం అంతా ఒకసారి కలుపుకొని చేత్తో ఇట్లా ఉండ చేస్తే ఉండ కట్టాలన్నమాట. అప్పుడు మనకి పిండి అనేది అంటే పర్ఫెక్ట్గా వచ్చినట్టు ఇలా ఉండాలన్నమాట పిండి అయితే. ఇప్పుడు నేను కొద్ది కొద్దిగా వాటర్ అయితే వేడి వాటర్ వేసుకొని కలుపుకుంటున్నాను. మనకు సేమ్ బేక బేకరీలో ఎలా దొరుకుతుందో క్రిస్పీగా మురుకులు అలానే ఉంటాయి, చాలా బాగుంటాయి అన్నమాట. టైం పిల్లలకి ఈవినింగ్ టైం పెట్టచ్చు, అలానే స్నాక్స్గా స్కూల్కి కానీ వేసి పంపించచ్చండి, బాగుంటాయి. ఇలా చేసి పెట్టుకున్నాం అనుకో దాదాపు ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా ఉంటాయి కదా. ఇంక ఇప్పుడైతే ఇంకా నేను ఇదే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంతకీ మీరేం చేసుకున్నారో కామెంట్ చేయండి. ఇంకా దీపావళి వన్ డేనే ఉందన్నమాట.
సో ఇప్పుడు మొత్తం చేత్తోనే కలుపుకుంటున్నా. ఫస్ట్ గరిటతో కలుపుకున్నాను, ఎందుకంటే వేడిగా ఉంటుంది కదా కొంచెము చేతికి, అలా అనేసి చేత్తో కాకుండా గరిటతో కలుపుకున్నాను. ఫైనల్లీ చేత్తో మొత్తం ఇలా కలిపి ఒక ముద్దలాగా కట్టేసి పెట్టేసాను. దీనికి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుంటే పిండి అనేది మంచిగా మెత్తబడుతుంది. ఈలోపు మనము నూనె కూడా పెట్టుకుంటున్నాను నేను. అలానే ఇంకా మనం మురుకులు అయితే ఒత్తుకోవాలి కదా. నాకు ఇది ఆ స్టార్ ఉండే తీసుకున్నాను. నేను ఫస్ట్ చక్లీలాగా ఒత్తేసి చిన్న చిన్న నూనెలోకి వేసేటప్పుడు విరిగిపోతాయి కదా, అలా చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు పది నిమిషాల తర్వాత చిన్న చిన్న ముద్దలు అయితే తీసుకొని ఈ మనం మురుకులు చేసేది ఉంటుంది కదా, దాంట్లోకి అయితే పెట్టుకుంటున్నాను. మనం మురుకులు చేసేదానికి ముందుగానే కొద్దిగా లోపల ఆయిల్ అయితే రాసుకోవాలి. సో నాకు ఎలా కావాలో అలా అయితే వేసుకుంటున్నాను. పిల్లలకి ఇలా చక్లీ టైప్ అయితే ఎక్కువ ఇష్టపడరు అనమాట. మురుకులు అంటే కొంచెం బేకరీ స్టైల్ వస్తుంది కదా, బాగా ఇష్టపడతారు. అందుకే కొద్ది కొద్దిగా చిన్న చిన్నగా అయితే వేసుకుంటున్నాను. ఇలా అంతా ఒక పేపర్ మీద అయితే వేసుకుంటున్నాను. కావాలంటే మనం ప్లేట్లో కూడా కొంచెం ఆయిల్ అయితే రాసి వేసుకోవచ్చండి. నేను ఇంకా నాకు నా దగ్గర పేపర్ అయితే ఉందనేసి నేను పేపర్ మీదే వేస్తున్నాను. మొత్తం ఇలా అన్నీ వేసిన తర్వాత ఇంకొకటి తీసుకొని నూనెలోకి అయితే వేసుకోవాలి. నూనె కూడా కొంచెం వేడెక్కిన తర్వాత వేసుకోవాలి. మరీ చల్లగా అంటే కొంచెం ఇంకా పెట్టిన వెంటనే వేసామనుకో మనకి మంచిగా లోపల అనేది ఈ మురుకులు అనేది సరిగ్గా ఉడకవు. ఇంకొకటి తీసుకున్నంత నూనె కూడా హీట్ అయిందనమాట. ఇప్పుడు నూనెలోకి అయితే వేసుకుంటున్నాను. మొత్తం ఇలా వేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వేపుకోవాలి. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఒకసారి ట్రై చేయండి ఇలా. ఓన్లీ బియ్యం పిండితోనే అనమాట. దీంట్లో కావాలంటే మనం పల్లీలు పొడి కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదు, ఇలానే బాగుంటాయి అనేసి. ఇంకా ఎలానో పుట్నాల పప్పు వేసాం కదా, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. చూసారు కదా, మనకు మురుకులు అయితే రెడీ అయిపోయినాయి. నేను వీటిని అయితే చిన్న చిన్నగా తుంచుకుంటున్నాను అనమాట. అంటే ఒక చక్లీ టైప్ వచ్చాయి కదా, వీటిని చిన్న చిన్నగా అయితే తుంచుకొని ఒక బాక్స్లోకి అయితే వేసుకుంటున్నాను. ఫైనల్లీ ఇదనమాట. చూసారు కదా, నచ్చితే నా వీడియోని ఒక లైక్ చేయండి. ఇంతకీ మీరేం చేసుకుంటున్నారో కమెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. మనకి ఎక్కడ బేకరీ స్టైల్కి తగ్గిపోదనమాట, అంటే అంత బాగా వచ్చాయి. సో ఇవాళ వీడియో అయితే ఇదనమాట. నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. మరొక మంచి వీడియో మీ ముందుకైతే వస్తా. Bye guys.